Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News channel Nandyal.
Kurnool జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోనిలో గతంలో తీవ్ర సంచలనం సృష్టించిన సర్వే నెంబర్ మూడు వందల యాభై రెండు వ్యవహారం మరోసారి చర్చనీయాంశంగా మారింది. ఈ వివాదాస్పద భూమి రిజిస్ట్రేషన్ల విషయంలో అవకతవకలు జరిగాయని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడు దేశాయ్ చంద్రన్న తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ వ్యవహారంలో మాజీ ఎమ్మెల్యే, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎంఆర్ఓలతో పాటు ఇతర అధికారుల మధ్య కుమ్మక్కై పెద్ద ఎత్తున డబ్బులు చేతులు మారిందని ఆయన విమర్శించారు. ఈ భూమి వల్ల నష్టపోయిన సుమారు ఎనభై మంది బాధితులు ఎమ్మెల్యే పార్థసారథిని కలిసి తమకు న్యాయం చేయాలని తెలిపారు. ప్రస్తుతం ఈ భూమిని మళ్లీ రిజిస్ట్రేషన్ చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆయన ఆరోపించారు. ఈ కుట్రను అడ్డుకుంటామని, దీనిపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసి బాధితులకు తప్పక న్యాయం జరిగేలా చూస్తామని తెలియజేసిన బీజేపీ నాయకులు దేశాయి చంద్రన్న.
మీకందరికీ తెలిసిన విషయమే, ఆదోని చరిత్రలో మూడు వందల యాభై రెండు సర్వే నంబర్ సర్వే నంబర్లో వైఎస్ఆర్సిపి నాయకులు సాయి ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన అందరూ ఆయన ఆయనతో పాటు ఆయన అనుచరులందరూ ఒక ముఠాగా ఏర్పడి నిరుపేద బాధితులు ఎవరైతే ప్లాట్ల యజమాని యజమానులు ఉన్నారో సుమారుగా ఎనభై ఎనభై నుండి వంద వరకు బాధితులు అందరూ నష్టపోయినారు నష్టపోయినారు ఈ వైఎస్ఆర్సిపి నాయకులు అందులో కొన్ని ప్లాట్లను ఒకటి రెండు మూడు డబల్ డబల్ రిజిస్ట్రేషన్ చేసుకొని డబ్బులు బాగా దండుకున్నారు. ఈ విషయమై బాధితులు అనేక మంది మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారిని కలిసి వాళ్ళు వాళ్ళ కష్టాలని విన్నవించుకోవడం జరిగింది. విన్నవించుకున్న తర్వాత జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా సబ్ కలెక్టర్ గారికి అనేక సార్లు ఎమ్మెల్యే గారు చెప్పి ఈ four forty four three fifty two bar two survey number మీద రెడ్ మార్క్ పెట్టించినాడు, సబ్ కలెక్టర్ ద్వారా పెట్టించడం జరిగింది. అయితే ఈ మధ్యలో ఈ మధ్యలో ఏం జరిగిందంటే కనుక శివరాముడు అనే తహసీ తహసీల్దార్, గతంలో పనిచేసిన శివరాముడు తహసీల్దార్ గారు పోతూ పోతూ వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి నాయకులతో కుమ్మక్కై లక్షలాది రూపాయలు తీసుకొని తప్పుడు స్టేట్మెంట్, సర్వే ఏమాత్రం సర్వే చేయకుండా ఏకపక్షంగా ఒక రిపోర్ట్ తయారు చేసి జిల్లా కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. ఆ విషయం మీదనే ఈ రోజు మేము ప్రెస్ మీట్ పెడుతున్నాం. శివరాముడు గారి తహసీల్దార్ శివరాముడు గారి నివేదికను ఆధారం చేసుకొని సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా సబ్ రిజిస్టర్ గారు వాళ్ళు మళ్ళీ అక్రమ అక్రమమైన మార్గంలో ప్లాట్లను రిజిస్టర్ చేయడానికి వాళ్ళు సిద్ధమవుతున్న సందర్భంగా మేము ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాం సార్. నిజానికి ఎనభై ఎనభై నుండి వంద మంది వంద మంది బాధితులు మమ్మల్ని అప్రోచ్ అయినారు. వాళ్ళు సంతకాలతో ఎమ్మెల్యే గారికి మెమోరాండం ఇవ్వడం కూడా జరిగింది. మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ ప్రయత్నంలో భాగంగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత జిల్లా సర్వేయర్ కూడా నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడారు. జిల్లా సర్వే గారు, నేను వస్తాను సార్, వచ్చి నేను సర్వే చేస్తాను అన్నాడు. అయితే జిల్లా సర్వేయర్ గారు ఏం చేశారంటే ఒక రోజు ముందు నోటీస్ ఇచ్చి రావడానికి ప్రయత్నం చేశాడు. ఆ నోటీస్ కాపీ కూడా మా దగ్గర ఉంది. సార్, మీరు ఈరోజు ముప్పై ఒకటి సాయంకాలం మాకు చేరింది, రెండో తారీఖు పొద్దున్నే వస్తారంటే సుమారు ఎనభై మంది లబ్ధిదారులు ఉన్నారు, బాధితులు ఉన్నారు, వాళ్ళకి ఎలా ఇంటిమేషన్ ఇవ్వాలా? కనీసం పది రోజుల ముందైనా మీరు మాకు ఇంటిమేషన్ ఇస్తే అందరూ ఎక్కడెక్కడో పనిచేస్తూ పోయినారు, వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళ సమక్షంలో మీరు చేయాల్సి వస్తుందంటే సరే ఇంకో డేట్ ఇస్తాను మీకు అని జిల్లా సర్వేయర్ గారు మాకు చెప్పడం జరిగింది. ఈ విషయం మీద జిల్లా కలెక్టర్ గారు కూడా మన శాసనసభ్యులు పార్థసారథి గారితో మాట్లాడడం జరిగింది. ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో మన ఆదోని మండల తహసీల్దార్ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ నాయకులతో కుమ్మక్కై ఒక నివేదిక తయారు చేశారు. ఆ నివేదిక ఎవరికీ తెలియకుండా సబ్ కలెక్టర్ గారికి ఇవ్వడము, జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఈ విషయమై మేము ఇప్పుడు రాబోయే రోజుల్లో సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇస్తాము, జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇస్తున్నాము, అదేవిధంగా సబ్ రిజిస్టర్ కార్యాలయము, జిల్లా రిజిస్టర్ వారికి కూడా ఇస్తున్నాం. మేము చివరిగా మేము కోరేది ఏమంటే, ఎవరైతే మండల తహసీల్దార్ గతంలో పనిచేసిన మండల తహసీల్దార్ శివరాముడు చేసిన నివేదిక మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఈ ఎంక్వైరీ వేసి వేసిన తర్వాత ఎంక్వైరీ పూర్తయ్యేంత వరకు శివరాముడును సస్పెండ్ లో సస్పెండ్ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఇంకోసం తర్వాత ఎమ్మెల్యే గారు అనుకున్న ప్రకారంగా ఎమ్మెల్యే గారు బాధితులకు ఒక హామీ ఇచ్చినాడు. నేను ఎప్పుడైతే జిల్లా సర్వేతో సర్వే చేపిస్తానో బాధితులందరూ రావాలి, బాధితులందరూ తమ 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 దగ్గర ఉన్న రిజిస్ట్రేషన్ కాపీలన్నీ వాళ్ళకు చూపించి బాధితుల సమక్షంలో జిల్లా సర్వేయర్ సర్వే చేయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం సార్. ఇప్పుడు ఈ ఈ మండల తహసీల్దార్ ఎక్కడున్నారంటే జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. పనిచేస్తూ ఇక్కడ సీక్రెట్ గా చేసి పాత డేట్లు వేసిపోయినవన్నీ ఇప్పుడు దాన్ని రిలీజ్ చేస్తూ పోయినాడు. ఎప్పుడో రాసింది రిలీజ్ ఇప్పుడు చేస్తున్నారు అక్కడ వెళ్ళిపోయిన తర్వాత. ఇలాంటివి అనేకమైన అనేకమైన ఉన్నాయి. ఇకపోతే రెండు వేల ఇరవై సంవత్సరం నుండి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వరకు బి రామకృష్ణ తహసీల్దార్ గారు, అదే అదేవిధంగా ఈ వెంకటలక్ష్మి తహసీల్దార్ గారు గౌరవ ఆర్డీఓ గారికి, గౌరవ సబ్ కలెక్టర్ గారికి ప్రపోజల్స్ పంపించారు ఎన్ఏ చేయమని. మూడు వందల యాభై రెండు బార్ టూకు సంబంధించిన సుమారుగా పన్నెండు ఎన్ఏలు అయినాయి. ఆ ఎన్ఏలు పంపిస్తే ఎన్ఏలు గవర్నమెంట్ ఏదైతే జిఓఎంఎస్ నంబర్ నంబర్ ఏదైతే ఇచ్చిందో దాని నియమ నిబంధనల ప్రకారంగా చేయాలా. ఈ పోయిన తహసీల్దార్ రామకృష్ణ కానీ అదేవిధంగా వెంకటలక్ష్మి గారు కానీ గుడ్డిగా the great employee great leader అయిన విఆర్ఓగా పనిచేసిన జయరాం రెడ్డి గారు ఏ విధంగా చెప్తే ఆ విధంగా గుడ్డిగా పంపించారు. ఆ ఎన్ఏ ప్రొసీడింగ్స్ ఏవైతే రామకృష్ణారెడ్డి ఆర్డీఓ గారు ఉన్నప్పుడు ఎన్ఏ ప్రొసీడింగ్స్ ఏమైతే ఉన్నాయో వాటి మీద విచారణ చేపట్టాలని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. గవర్నమెంట్ జీవోకు నియమ నిబంధనలకు విరుద్ధంగా ఎన్ఏ ప్రొసీడింగ్స్ గౌరవ రామకృష్ణారెడ్డి గారు ఆర్డీఓ గారు జారీ చేసి ఉన్నారు. వాటిని అన్నిటికీ విజిలెన్స్ విచారణ జరిపించాలా, జరిపించి రామకృష్ణ తహసీల్దార్ గారు కానీ, అదేవిధంగా వెంకటలక్ష్మి గారు కానీ, అదేవిధంగా గౌరవ ఆర్డీఓ గారు ఇష్యూ చేసిన ఎన్ఏ ప్రొసీడింగ్స్ ను రద్దు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నారు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.